జర్రే ఇంకా జర్రే
భాగ్యం, నువ్వు కూడా వేసుకో.
ఏమవుతుంది?
అయ్యాగో.
లేదు.
వేసుకో, వేసుకో, వేసుకో.
వేసుకో.
ఇందిరా మహిళా శక్తి అని ఒక మంచి ఆశయంతో ఇందిరాగాంధీ అంటే ఒక ఉక్కు మహిళ, భారతదేశానికి తొలి ప్రధానిగా చేసిన ఒక ఉక్కు మహిళ పేరుతో రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రజాప్రభుత్వం, ప్రజానాయకుడు, పేదలకు పెన్నిది అనే విధంగా అన్న రేవంత్ అన్న ఒక పెద్దన్న లాగా ఆడపడుచులకు నేను అన్నా అని చెప్పి చీరలు ఇందిరమ్మ ఆశయం మేరకు, రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు ఈరోజు మా సీఎం గారు తీసుకున్న ప్రజాపాలన భాగంగా ఈరోజు ఈ చీరల పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. అదే ప్రకారంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలు కూడా సన్న బియ్యము, ఉచిత బస్సు, రేషన్ కార్డు, రెండు వందల యూనిట్ల కరెంటు, ప్రతి ఒక్కటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన పాలనలోనే ఇది ఒక భాగము. రైతు భరోసా, బోనసు, ఈ రైతు రుణమాఫీ, ప్రతి ఒక్కటి ఇచ్చిన గ్యారంటీ కాకపోతే వెనక ముందు కావచ్చు తప్ప ప్రతి ఒక్కటి ఇస్తూనే ఉన్నాము. ఇంకొకటి, ఈ బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వం మీద చేస్తున్న అసత్య ప్రచారాలు ఏంటంటే, అసలు మహిళలకు ఇస్తలేరు, వేరే వాళ్ళకి ఇస్తారు, అందరికి రావట్లేదు అని చెప్పేసి ఎలక్షన్ ముందు పెట్టుకొని ఏదో చేయాలని చెప్పి వాళ్ళు చేస్తూ ఉన్నారే తప్ప, వాళ్ళు ఇచ్చిన పొలాలలో కట్టే చీరల కంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిన చేనేత కార్మికులకు ప్రతి ఒక్కరికి పని కల్పించుకుంటూ వాళ్లకు ఒక పని కల్పించి, సరే మాకు రేవంత్ అన్న ఆధ్వర్యంలో మేము పని చేసుకుంటున్నామని చెప్పి అదే ప్రకారంగా చీరలు నేయించి పట్టుకొచ్చి ప్రతి ఒక్క మహిళ ఇందిరమ్మ అనే ఒక ఇదితో ఉండాలని చెప్పి మహిళలను ముందు పెట్టి మహిళా సంఘాలను మహిళలను ఎప్పుడైతే ఫిఫ్టీ పర్సెంట్గా మేము చేస్తాము అని చెప్పి ఒప్పుకున్న ప్రకారంగానే ఈ రోజు మహిళలకే అప్పచెప్పడం జరుగుతూ ఉన్నది. అదే ఆర్టీసీ అయితే ఏంది, లేకపోతే పెట్రోల్ పంపులు అయితే ఏంది, రైస్ మిల్లు అయితే ఏంది, ప్రతి ఒక్కటి మహిళలను ముందుంచి పనిచేస్తున్న మా సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశాలు మాత్రం ఖచ్చితంగా అనుగుణంగా వాళ్ళను మేము వాళ్ళ మాటకు తోడుంటూ ప్రభుత్వానికి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరు చెప్పిన మాటలు ఈరోజు ఎవరు పట్టించుకునే పొజిషన్లో లేరు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఏంటి, కాంగ్రెస్ పాలన అంటే ఏంటి అని పది సంవత్సరాలు ఇయ్యని రేషన్ కార్డు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రేషన్ కార్డులు వచ్చినాయి కదా. చెప్పుకోవడానికైనా సిగ్గుండాలి బీఆర్ఎస్ నాయకులకు.
అసలు మొన్న కూడా అర్థమైంది కదా జూబ్లీహిల్స్ ఎలక్షన్లో, ఇంకా దీన్ని ఏదో మాట్లాడుకుంటూ ఆ ఇందిరమ్మ పేరు అది ఇదని చెప్పంటే, ఆమె ఒక మహిళనే కదా, ఒక అమ్మ స్థానంలో ఉన్నది. ఆమె కుటుంబాన్ని కోల్పోయి కూడా తనను తాను కోల్పోతూ కూడా జీవనాన్ని ఇచ్చిన ఒక దేశంలో ఒక మహిళగా పనిచేసింది కదా. ఈరోజు మాట్లాడడానికి ఎందుకు వాళ్ళకి ఆ నోరు వస్తుందో మాకు అర్థం కాని పరిస్థితి ఉంది. తన కొడుకును కూడా కోల్పోయింది, తను కోల్పోయింది. ఈరోజు రాష్ట్రాన్ని కోల్పోతున్నా అని తెలిసి కూడా పన్నెండు వందల బలిదానాల పైన వాళ్ళు నిలబడి దళితుని ముఖ్యమంత్రిని చేస్తా అన్న కేసీఆర్ ఎక్కడా? మా ప్రజానాయకుడు ప్రతి ఒక్క రోజు ప్రజల్లో వండుకుంటూ ప్రతిరోజు ప్రజలకే మేము ఐక్యం, అన్ని పనులు మేము ప్రజల్లో ఉండి చేస్తామని ప్రమాణ స్వీకారం రోజే కంచెలు బద్దలు కొట్టిన మా ప్రజానాయకుడు ఎక్కడో ఒక్కసారి ఆలోచించుకొని మాట్లాడాల్సిందిగా, చిత్తశుద్ధితో మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇంకొకటి కూడా చెప్తా ఉన్నాం కేటీఆర్ గారికి కూడా, జూబ్లీహిల్స్లో ఇచ్చిన మాటలు ఫేక్ మీడియాలో ఫేక్ వేషాలు వేసుకుంటా ఇన్ని రోజులు చేసి మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా, ఈ రోజు ఈ ప్రజలే బుద్ధి చెప్తారు మీకు. స్థానిక ఎలక్షన్లో మీకు జీరో రాబోతుంది, జాగ్రత్తగా ఉండండి, మీరు ఉండేది జైల్లోనే అని కూడా ఆల్రెడీ ప్రతి ఒక్కటి తెలుస్తూనే ఉన్నది. మీరు చేసిన అన్యాయం అనేది ఎన్ని రోజులు పట్టలేదు. పాపం పండే రోజు వచ్చినప్పుడు ఏదైనా నడుస్తూ ఉంటుంది. కక్ష సాధింపు చర్యలు మా కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు తీసుకోదు. అట్లా తీసుకోవాలనుకుంటే మరేమంతన్నా మీరు పన్నెండు గంటలకు ఎప్పుడైతే ఆయన తన బిడ్డ పెళ్లికి లేకుండా తీసుకుపోయి జైల్లో వేసిందో అదే ప్రకారంగా వేసే పొజిషన్లో ఉండేవాడు. ఆయన ప్రజానాయకుడు కాబట్టి ఏదైనా కాలం తనంత తాను, చట్టం తనంత తన పని చేసుకుంటూ వెళ్తారని చెప్పి సైలెంట్గా ఉన్నాడు. ఈ రోజు మీరు ఏందనేది రుజువైంది. మీరు లోపలికి పోయే రోజు వస్తున్నది కాబట్టి ఈ రోజు ఈ దురుద్దేశంగా ప్రజల్ని మభ్యపెట్టే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలు ఖచ్చితంగా మళ్ళీ మీకు బుద్ధి చెప్తారని కూడా చెప్తా ఉన్నాం. బీసరు ఎక్కడ కూడా కాంగ్రెస్ జెండా ఎగురుతుందని చెప్తా ఉన్నాం.